Bezawada news BTV ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు సబ్జెక్ట్లోకి వెళ్తే, గత కొద్ది రోజులుగా మెగా ఫ్యామిలీలో వైరాలు ప్రారంభమైనట్టుగా మనం మీడియాలో చూస్తున్నాం. ఆ వైరం ఏంటంటే, alluarjun pan India hero alluarjun తన సొంత కాళ్ళ మీద కష్టం మీద ఎదిగిన వ్యక్తి. నిజంగా మెగా ఫ్యామిలీ నుంచి ఒక స్టార్ alluarjun. అతను ఉన్నట్టుండి ఒక ఎమ్మెల్యేకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక ఎమ్మెల్యేకి మద్దతు ప్రకటించడానికి రావడం రాష్ట్రంలో దుమారమే రేపిందని చెప్పుకోవాలి. ఎందుకంటే అప్పటి వరకు కూడా జనసేనాని pawankalyan రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా 10 ఏళ్లుగా పార్టీ పెట్టినప్పుడు కానించి ఆ పార్టీని ముందుకు తీసుకెళ్ళి ప్రజల్లోకి తీసుకెళ్ళి విజయం సాధించేందుకు అహర్నిశలు శ్రమిస్తున్న సమయం అది. నిజంగా తాడో పేడో అన్న పరిస్థితుల్లో pawankalyan పిఠాపురంలో బరిలో నిలబడిన సమయంలో alluarjun వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక వ్యక్తికి మద్దతు పలకడానికి రావడం దుమారమే రేపింది. మరి ఇది నిజంగా ఇది తప్ప కాదా అని అనుకుంటే, మెగా స్టార్ సంబంధించిన కుటుంబానికి సంబంధించి ఆయన అభిమానులకు సంబంధించి ఇది కరెక్ట్ కాదని అయితే మాత్రం ఖచ్చితంగా చెప్పగలం. ఎందుకంటే జనసేనాని pawankalyan దాదాపుగా 10 ఏళ్లుగా ఎంతోమందికి సాయాలు చేస్తూ తమ ప్రభుత్వం ఎలాగైనా వచ్చిన తర్వాత ప్రజలకి మేలు చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో ఆయన తమ ప్రచారంలో భాగంగా తిరుగుతూ ఉంటే, మధ్యలో alluarjun తన స్నేహితుడి కోసం రావటం, స్నేహితుడి కోసం వచ్చినప్పటికీ అతను గెలిపించే ప్రయత్నం చేసినప్పటికీ అతనికి అది వ్యక్తిగతంగా అది కరెక్ట్ అయి ఉండొచ్చు. కానీ సమయం సరైన సమయం కాదు ఆయన రావడానికి. ఇప్పుడు గతంలో కూడా ఒకసారి వద్దాం అనుకున్నాను, అప్పుడు రాలేకపోయాను, ఇప్పుడు వచ్చానని చెప్ప. గతంలో వచ్చినా ఏం అంత పెద్ద విషయం ఉండేది కాదు, కానీ ఇప్పుడు రావడమే దుమారానికి కారణమైందని చెప్పుకోవాలి. మరి alluarjun నిజంగా మరి తెలిసి చేశారా తెలియక చేశారా అని అనుకుంటే ఖచ్చితంగా ఇది తెలియక చేసిన వ్యవహారం లాగే నాకు అనిపించింది. ఎందుకంటే ఎవరు ఇప్పుడు అప్పటికే pawankalyan, janasena pawankalyan తమదైన శైలిలో ముందుకెళ్తున్నారు. దానికి సంబంధించి ట్విట్టర్లో కూడా alluarjun pawankalyan గెలుపు కోసం ట్విట్టర్లో ఒక పోస్ట్ కూడా చేశారు. ఆయన గెలవాలని ఆయనకి సంబంధించి మద్దతు ప్రకటించారు. అంతా బాగానే ఉంది. మరి ఉన్నట్టుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తమ కుటుంబానికి సంబంధించిన స్నేహితుడు కావడంతో ఆయనకి నేను మద్దతుగా వచ్చానని చెప్పడం దుమారమే రేపుతుంది రాష్ట్రంలో.
ఎందుకంటే అప్పటి వరకు కూడా మరి అన్ని ప్రాంతాలు తిరిగి janasena, టీడీపీ, భారతీయ జనతా పార్టీ మూడు పార్టీల నేపథ్యంలో మరొక బలమైన పార్టీగా ఏర్పడిన నేపథ్యంలో ఎలాగైనా విజయ అవకాశాలు పొందాలనే ఒక నేపథ్యంలో ప్రచారాలు చేస్తున్న సమయంలో మెగాస్టార్ ఫ్యామిలీ నుంచి alluarjun ఇలా రావటం అనేది సరైన విధానం కాదనేది విశ్లేషకుల ఉద్దేశం. నిజంగా ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే మరి ఒక్కసారి ఆలోచించాలి ఈ విషయం మీద. మెగాస్టార్ ఫ్యామిలీకి సంబంధించి alluarjun కూడా దీని గురించి ఆలోచించాలి. ఎందుకంటే మెగాస్టార్ ఫ్యామిలీకి సంబంధించిన ఒక వ్యక్తి రాష్ట్రంలో నిజంగా ఆయనకి ఏం పని, ఆయన కూర్చుంటే హ్యాపీగా తిరగచ్చు, హ్యాపీగా ఆయనకు ఒక రోజుకి కోట్లాది రూపాయలు వచ్చే అవకాశం ఉన్నప్పుడు కూడా రాజకీయాల్లోకి వచ్చి ప్రజలకు ఏదో ఒక మేలు చేయాలన్న ఒక ఉద్దేశంతో ముందుకు వచ్చినప్పుడు అటువంటి వ్యక్తికి సపోర్ట్ చేస్తే బాగుండేది, చాలా బాగుండేది. మరి ఉన్నట్టుండి అతను అతని స్నేహితుడి కోసం వెళ్ళటం కూడా ఇప్పుడు ఖచ్చితంగా రాష్ట్రంలో ఒక చర్చకు దారితీసిందని చెప్పుకోవాలి. విశ్లేషకులు సైతం కూడా దీని గురించి చాలా సీరియస్ అవుతున్న పరిస్థితి. ఎందుకంటే మీరు ఇక్కడ వాళ్ళు ఆలోచించాలి, పవన్ కళ్యాణ్కి సంబంధించి janasena పార్టీలో ఉన్న వారంతా pawankalyan ఫ్యాన్స్, ఓకే. అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో, భారతీయ జనతా పార్టీ, ఇతరత్ర పార్టీల్లో కూడా pawankalyan ఫ్యాన్స్ చాలామంది ఉన్నారు. మరి ఈ ఫ్యాన్స్ అంతా మెగాస్టార్ ఫ్యాన్సే కదా. ఇప్పుడు alluarjun ఫ్యాన్స్ అయినా వాళ్లే, janasena pawankalyan ఫ్యాన్స్ అయినా వాళ్లే. మరి ఆ ఫ్యాన్స్ ఇప్పుడు alluarjun చూడడానికి రావడం వేరు, పార్టీకి సంబంధించి మద్దతు ప్రకటించినప్పుడు చూడడం వేరు. మరి ఇది కరెక్ట్ కాదు కదా. ఒకవేళ నిజంగా మీకు ఫ్రెండ్ అయి ఉంటే ఖచ్చితంగా ట్విట్టర్లోనో ఇతరత్ర ఇప్పుడు పవన్ కళ్యాణ్కి ఏ విధంగా ట్విట్టర్ ద్వారాగా మద్దతు ప్రకటించారో ఆ విధంగా మద్దతు ప్రకటించుంటే సరిపోయేది. మరి alluarjun అక్కడికి వచ్చి వెళ్ళిన తర్వాత మరి కొణిదెల నాగేంద్ర బాబు గారు చాలా తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. దానికి ధీటుగా సమాధానం alluarjun కూడా చెప్పడం జరిగింది. నేను కేవలం నా స్నేహితుల కోసం వెళ్ళాను తప్ప నాకు ఏ పార్టీతో సంబంధం లేదని ఆయన కూడా వివరణ ఇవ్వడం జరిగింది. కానీ అసలు వెళ్ళటం ఎందుకు, వివరణ ఇవ్వడం ఎందుకు, ఎందుకు ప్రాబ్లం ఎందుకు క్రియేట్ చేసుకోవడం అనేది nagabbau గారి ఉద్దేశం. మరి మెగాస్టార్ ఫ్యామిలీకి సంబంధించి మెగాస్టార్ కుటుంబంలో నుంచి ఒక వ్యక్తి రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా అతనికి ఒక మంచి పేరు ప్రఖ్యాతులు వస్తున్న సమయంలో ఇలా రావటం అనేది సరైన విధానం కాదనేది మెగాస్టార్ ఫ్యామిలీ యొక్క మెగాస్టార్ ఫ్యాన్స్, ప్రధానంగా ఫ్యాన్స్ అయితే మాత్రం దీని మీద తీవ్రంగా ఖండిస్తున్నారు. alluarjun అలా చేసి ఉండకపోయి ఉంటే బాగుండేది అని ఒక ఆలోచన అయితే క్రియేట్ చేస్తున్నారు. ఎందుకంటే ప్రస్తుతం రాష్ట్రంలో పరిస్థితులు మీకు తెలియదేం కాదు.
రాష్ట్రంలో పోటాపోటీన మరి హోరాహోరీగా ప్రచారాలు జరుగుతున్న టైంలో ఆయన వచ్చి ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేకి మద్దతు ప్రకటించడం అనేది సరైన విధానం కాదనేది ఇటు విశ్లేషకులు చెప్తున్నారు, ఇటు ఫ్యాన్స్ చెప్తున్నారు, అందరూ చెప్తున్నారు. మరి అల్లు అర్జున్కి సంబంధించి ఆయన మైండ్లో ఉద్దేశం ఏంటంటే, కేవలం నేను స్నేహితుడి కోసమే వెళ్ళాను కదా, స్నేహితుడి కోసం మాత్రమే వెళ్ళాను కదా, అక్కడ ఏ పార్టీ అనేది కాదు, ఏ పార్టీ వ్యక్తికి నేను సహకరించేదని కాదు, ఆ పార్టీకి నేను సపోర్ట్ అని చెప్పలేదు, కేవలం నా ఫ్రెండ్ని గెలిపించమని మాత్రమే అడిగానని చెప్తున్నాను. ఓకే, నేను కాదనలేదు, అది చేయొచ్చు, తప్పలేదు. కానీ అట్ the same time మరి అదే alluarjun ఖచ్చితంగా pawankalyan కోసం మరి అక్కడికి వెళ్ళి ప్రచారంలో, ఇప్పుడు రామ్ చరణ్కి ఏం పని అండి, రామ్ చరణ్ వచ్చి ప్రచారం చేశారు కదా, అదేవిధంగా బుల్లితెర హీరోలు చాలామంది ఉన్నారు, కమెడియన్స్ ఉన్నారు, వీళ్ళందరికీ ఏం పని? pawankalyan గెలిపించాలన్న తపంతో ముందుకెళ్తున్న టైంలో ఒక్కసారిగా ఒక panindiastar YSR Congress party ఎమ్మెల్యేకి మద్దతు ఇస్తే అది ఎవరికి సంకేతం, ఏ సంకేతం ఇస్తున్నట్టు అనేది ప్రధానంగా ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న చర్చ. ఖచ్చితంగా alluarjun ఈ విషయంలో చేసింది ముమ్మాటికి తప్పేనని మెగాస్టార్కి సంబంధించిన ఫ్యాన్స్ అయితే మాత్రం ఖచ్చితంగా చెప్పగలుగుతారు బల్లగుద్ది. నేను pawankalyan కోసం ఫ్యాన్స్ కూడా మరి ఆయనకి ఏం పనండి, ఆయన నామినేషన్కి మరి అంత వేలాది మంది జనం తరలి రావటం, పిఠాపురంలో ఆయన గెలిపించడం కోసం అహర్నిశలు శ్రమించడం, వాళ్ళకి ఏం పని? ఇంత జరుగుతున్నప్పుడు దాన్ని డైవర్ట్ చేసేందుకు లో భాగంగానే alluarjun ఇలా వచ్చారనేది ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న ప్రచారం. వాస్తవానికి అల్లు అర్జున్కి నాకు తెలిసి అయితే వచ్చి ఉండడమేమో అని నా ఉద్దేశం. ఎందుకు కేవలం స్నేహం కోసం వచ్చి ఉంటాడనేది నా ఉద్దేశం. ఎందుకంటే స్నేహితుడి కోసం ఇప్పుడు ఎంత కుటుంబం ఉన్నా, ఇప్పుడు మన ఇంట్లో మనం ఎంత మన కుటుంబం ఉన్నా, మన కుటుంబంలో కాకుండా బయట మనకు కొంతమంది మంచి మిత్రులు ఉంటారు, వాళ్ళ కోసం మనం చేయటం తప్పు కాదు. కానీ ఆ సమయంలో వెళ్ళటం తప్పు అనేది మెగాస్టార్ ఫ్యాన్స్ చెప్తున్న అంశం. కాబట్టి ఈ వ్యవహారం మీద మెగాస్టార్ ఫ్యాన్స్ అయితే మాత్రం చాలా గుర్రుగా ఉన్నారు. మరి దీనికి మరి ఏ విధంగా సమాధానం, రేపు పొద్దున ఎన్నికలు ఫలితాలు రిలీజ్ అయినప్పుడు ఈ కూటమి అనుకున్న లక్ష్యాలు సాధిస్తే పర్వాలేదు, కానీ అందుట్లో ఏమాత్రం తేడాలు వచ్చినా కూడా ఖచ్చితంగా alluarjun మీద కొంత ప్రభావం చూపిస్తుంది అనేది నా ఉద్దేశం. అయితే ఏదేమైనప్పుడు కూడా మెగాస్టార్ ఫ్యాన్స్ అందరూ కూడా మెగాస్టార్ ఫ్యామిలీ ఎలా కలిసికట్టుగా ఉన్నారో ఫ్యాన్స్ కూడా అలాగే ఉంటే బాగుంటుంది. ఇప్పుడు సమయం పాటించక తప్పదు. ఇటువంటి సమయంలో ఆయన స్నేహితుడి కోసం వెళ్ళాలని చెప్పాడు కాబట్టి ఇక్కడతో ఈ విషయాన్ని ఫుల్ స్టాప్ పెడితే మంచిది అనేది నా ఉద్దేశం. ఇది విషయం. మళ్ళీ మరి మరో అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్కారం.